హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? సో ఎక్కువ ఇంట్రడక్షన్ అయితే ఇవ్వను, డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా మా చెల్లి వెడ్డింగ్ సిరీస్ అయితే ఇంక ఈ వీడియోతో స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది వచ్చేసి డ్యాన్స్ ప్రాక్టీస్లో అవుతుందన్నమాట, సంగీత్ కోసం అని చెప్పేసి. యాక్చువల్లీ డైలీ ఈవినింగ్ ప్రాక్టీస్లు అవుతూనే ఉన్నాయి, ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళైతే ఇంకా ప్రాక్టీస్లు చేస్తున్నారు. ఆ రోజు జస్ట్ ఆ బిట్ ఒకటి నేను రికార్డ్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే డిసెంబర్ థర్టీన్త్న. సో ఇంక డిసెంబర్ ఫోర్టీన్త్నే చెల్లిని పెళ్లి కూతురుని చేయడం. సో అందుకే ఇది వచ్చేసి పెళ్లి కూతురు డెకోర్ అనమాట. సో లోపల హల్దీకి పెళ్లి కూతురికి ఇదంతా చేయాలి కాబట్టి ఎంట్రీ గేట్ వాళ్ళు ముందే చేసుకున్నారనమాట వచ్చేసి, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది మొత్తం డెకోర్స్ అన్నీ అయ్యేసరికి అని చెప్పేసి డిసెంబర్ ట్వెల్త్ నైటే వచ్చి ఇదైతే కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు. సో ఆల్రెడీ చెప్పాను కదా, మీరు చూస్తున్నది వచ్చేసి డిసెంబర్ థర్టీన్త్ వీడియో. మా చెల్లిని డిసెంబర్ ఫోర్టీన్త్న పెళ్లి కూతురుని చేయడం. సో మా ఊర్లో ఉన్న పద్ధతి ఏంటంటే రేపు పెళ్లి కూతుర్ని చేస్తామనగా ముందు రోజు ఇట్లా ఇంట్లో లేడీస్ అందరూ కలిసి వెళ్ళి ఊర్లో వాళ్ళందరినీ పెళ్లి కూతురికి రమ్మని పిలుస్తామన్నమాట. సో మాకు ఎవ్రీ పెళ్ళికి అలవాటు ఇలా వెళ్ళడం, అందరం మంచిగా రెడీ అయ్యి వెళ్తామన్నమాట. సో అలా ఊర్లో అందరినీ వెళ్ళి పెళ్ళడానికి అని చెప్పేసి మా రిలేటివ్స్ అందరూ మంచిగా రెడీ అయిపోయి వచ్చేసారు. సో ఇంక ఈవినింగ్ త్రీ are four అయిన తర్వాత స్టార్ట్ అవుదాము అని చెప్పేసి అనుకున్నాము. సో అందరూ అసెంబ్లీ అయిపోయిన తర్వాత అప్పుడైతే ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట. ఈ లోపు ఇంట్లో మంచిగా డెకోర్ చేశారు. సో గార్డెన్ ఏరియా అంతా చాలా బాగా డెకోర్ చేశారనమాట. ఇవి జస్ట్ అలా పెట్టారు. ఆ రోజు ఈవినింగ్ అయితే మంచిగా పువ్వులతో ఇదంతా డెకరేషన్ చేశారు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, డెకోర్ ఇదంతా ఎలా అయింది చూస్తారు మీరు. అండ్ మా జున్ను హడావిడి చూసారు కదా, ఇంట్లో ఎంతమంది జనాలను చూసేసరికి ఇంకా వాడికి చాలా ఆనందం వేసుకొచ్చేస్తుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అందరితో. సో చూసారు కదా ఎంతమంది పిలుపులకే ఎంతమంది వెళ్తున్నాము. ఇంకా మా ఇంట్లో పెళ్ళి అంటే అలానే ఉంటుంది, మామూలు హడావుడి ఉండదు అనమాట. అండ్ ఎప్పుడు పిలుపులకి మామూలుగా వెళ్ళే వాళ్ళం, ఈసారి సన్నాయి మేళంతో అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అలా ఎవరో వెళ్ళారనమాట. సో మేము చూసాము, మాకు చాలా మంచిగా అనిపించింది అలా వెళ్ళి పిలవడం. సో ఇంకా లా ఇంట్లో లాస్ట్ పెళ్ళి, సో అందుకే ఇంకా మేము కూడా అలా వెళ్దామని డిసైడ్ అయ్యి సన్నాయి మేళం వాళ్ళని అయితే పిలిపించుకున్నాం అనమాట. సో ఇంకా ఊరంతా ఇప్పుడు సన్నాయి మేళంతో పిలుపులు తిరగడానికి అయితే వెళ్తాము. అండ్ అప్పటికే డెకోర్ అయితే చూస్తున్నారు కదా, almost four five days back నుండే స్టార్ట్ చేశారనమాట. వైట్ అండ్ ఎల్లో కర్టెన్స్ ఇదంతా వేయడం. సో అదంతా ముందే వచ్చి కంప్లీట్ చేసుకున్నారు. తర్వాత ఎంట్రీ గేట్ చూపించాను కదా, అది పెట్టారనమాట. సో ఇంకొకళ్ళు ఒక్కొక్కరు వచ్చేసరికి ఇంకా మొత్తం పెళ్లి హడావుడైతే చాలా బాగా స్టార్ట్ అయిపోయింది. అండ్ అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా అయితే ఉన్నాము. సో ఇంకా పిలుపులకి స్టార్ట్ అయ్యే టైం అయితే వచ్చేసింది. సో ఇలా వెళ్ళే ముందు ఇంట్లో పెద్దవాళ్ళకి ఫస్ట్ బొట్టు పెట్టేసి ఇంకా పిలుపులకి అయితే స్టార్ట్ అవుతామన్నమాట. సో ఇంకా వెళ్ళి మొత్తం అన్ని వీధులు కవర్ చేసి అందరినీ పిలుస్తామన్నమాట పెళ్లి కూతురికి అయితే రమ్మని. అండ్ బయట ఊర్లో అయితే ముందే కంప్లీట్ చేసేస్తారు ఎవరో ఒకళ్ళు వెళ్ళి. సో ఊర్లో మాత్రం జస్ట్ రేపు పెళ్లి కూతురు అనగా ముందు రోజు ఇన్వైట్ చేస్తామన్నమాట అందరం. యాక్చువల్లీ నేను వచ్చేసి చాలా సింపుల్గా రెడీ అవుదాం అనుకున్నాను, కానీ మా వాళ్ళందరూ హెవీగా రెడీ అయ్యి వచ్చి వీడియో తీస్తావు కదా అందుకే ఇంత బాగా రెడీ అయ్యాము అని అన్నారు. సో ఇంకా మళ్ళీ అందరు రెడీ అయిన తర్వాత మనము రెడీ అవ్వాలి కదా, అందుకే నేను కూడా అలా రెడీ అయ్యాను. సో చూసారు కదా, మా వాళ్ళు పిలుపులకే ఈ రేంజ్లో రెడీ అయితే ఇంకా పెళ్ళికి రిసెప్షన్కి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయక్కర్లేదు. అందుకే వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి అవుట్ఫిట్స్ అన్నీ చూస్తారు. మీకు ఎవరి అవుట్ఫిట్ డీటెయిల్స్ కావాలన్నా నాకు కమెంట్ చేయండి, నేను వాళ్ళని అడిగి మరీ మీకు చెప్తాను. సో మా ఇంట్లోనే ఇద్దరు యూట్యూబర్లు ఉన్నాము, అందుకు మా వాళ్ళకి ఎటు నుంచి ఏ కెమెరా వస్తుందా అని చెప్పేసి భయం అనమాట. అందుకే ఎప్పుడు అలర్ట్గా ఉంటున్నారు. సో చూస్తున్నారు కదా, మీన్ వైల్ మేమైతే ఊరంతా తిరుగుతున్నాము. మీకు ఈ కాన్సెప్ట్ ఎలా అనిపించింది? మీరు ఎక్కడైనా విన్నారా లేకపోతే చూసారా ఇలా సన్నాయి మేళంతో వెళ్ళి అందరినీ పిలవడం అనేది? సో మాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగా నచ్చింది అందరికీ. సో మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి నాకు.
సో అలా ఒక టూ త్రీ అవర్స్ పిలుపులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి మంచిగా soup and sweet corn samosa ready చేసి ఉంచారనమాట. సో అవే ఎంజాయ్ చేస్తున్నాము ఇంటికి వచ్చిన తర్వాత. అండ్ నెక్స్ట్ డేనే పెళ్లి కూతురు కాబట్టి సో పెళ్లి కూతురు కోసం వచ్చిన వాళ్ళందరికీ ఇలా తాంబూలం ఇస్తామన్నమాట. దానికోసం అని చెప్పేసి ఒక వన్ అవర్ ఆగి ప్యాకింగ్లు కూడా స్టార్ట్ చేసేసారు. ఒక three hundred to four hundred packings అయితే చేయాలని చెప్పారు. అందుకే ఇంకా స్నాక్స్ తినేసిన తర్వాత ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో దాంట్లో వచ్చేసి అరటిపళ్ళు, తాంబూలం, చాక్లెట్, ఒక్క పొడి అండ్ వన్ రూపీ కాయిన్ వేస్తారనమాట. సో ఇంకా అది నెక్స్ట్ డే వచ్చిన వాళ్ళందరికీ జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి కూడా ఇస్తారు. యాక్చువల్లీ జస్ట్ పాలిథిన్ కవర్స్ ఉంటాయి, వాటిలో వేసిస్తారు. కానీ మమ్మీ వాళ్ళు ఈ బ్యాగ్స్ డిఫరెంట్గా ఉంటాయని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళినప్పుడు బేగం బజార్లో అయితే తీసుకున్నారు. ప్యాకింగ్స్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయాయి. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా ఫాస్ట్గా చేసేస్తారు కదా. మా బన్ను మా షన్ను అయితే ఇంకా మా చెల్లి పెళ్లిలో ఎంత హెల్ప్ చేశారంటే వాళ్ళ ఏజ్కి వాళ్ళు చేసింది అయితే చాలా ఎక్కువ. ఎంగేజ్మెంట్లో గిఫ్ట్స్ ప్యాకింగ్ దగ్గర నుండి అండ్ నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్లో నాకు వీడియో రికార్డ్ చేయడం మొత్తం వాళ్ళే హెల్ప్ చేసేవారు. అండ్ ఇప్పుడు పెళ్లి పిలుపుల దగ్గర నుండి ఈ ప్యాకింగ్స్ ఇంకా చాలా చాలా చేశారు. వీడియోస్లో మీరు చూస్తూ ఉంటారు. అండ్ ఆ ప్యాకింగ్స్ అవుతూ ఉండగానే ఇంకా డెకోర్ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. సో ఇటు పక్కన హల్దీ డెకోర్, అటు పక్కన పెళ్లి కూతురు డెకోర్ అవుతూ ఉంది. అండ్ ఇక్కడ కృష్ణుడి దగ్గర డెకరేషన్స్ మా అక్క అండ్ మా అత్త అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా డెకరేషన్స్ ఎలా ఉన్నాయి, ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నెక్స్ట్ హల్దీ వీడియో పెట్టేస్తానులేండి, దాంట్లో మీరు చూసేస్తారు. చాలా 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 బాగా టర్న్అవుట్ అయ్యింది డెకోర్ అయితే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వచ్చాయన్నమాట. అండ్ అక్కడ పిక్స్ కూడా అదిరిపోయాయి. సో నెక్స్ట్ వీడియోస్ చూడాలి అనుకుంటే డెఫినెట్గా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. See you in another video. Bye guys.